Andhra Pradesh లో ఎన్నికలు ముగిసి దాదాపుగా ఆరున్నర నెలలు గడుస్తున్నప్పటికీ ఇప్పటికీ కూడా వినబడుతున్న పేరు ఈవీఎంల గోల్మాల్. అనేక రాష్ట్రాల ఎన్నికల ఫలితాలు వస్తున్న తరుణంలో, అనేక రాష్ట్రాల్లో ఇప్పటికీ ఎన్నికలు నిర్వహిస్తున్న తీరు, ఆ ఫలితాలు వస్తున్న తరుణంలో బీజేపీకి సంబంధించి కొన్ని విమర్శలు మాత్రం చాలా బలంగానే వస్తున్నాయి బీజేపీ ఎన్డీఏ సర్కార్పై. ఈవీఎంల వల్ల ఎన్నికల ప్రక్రియపై అనేక అనుమానాలు పెరుగుతున్నాయంటూ కాంగ్రెస్కు సంబంధించిన పెద్దలు కూడా రోజు రోజుకు దీనిపై పెద్ద యుద్ధమే చేసేందుకు సిద్ధపడుతున్నారు. తాజాగా Andhra Pradeshకు సంబంధించి ysrcpparty ఎప్పుడైతే ఎన్నికల్లో ఓటమి చెందినప్పుడు మొదటి రోజునే జగన్మోహన్ రెడ్డి గారు ఒక మాట చెప్పారు. ఏం జరిగిందో తెలియదు, పెద్ద పెద్ద వాళ్ళు ఉన్న ఎన్డీఏ కూటమి ఇది, దేవుడికి తెలియాలి ఏం జరిగిందనేది. అల్టిమేట్గా జరగాల్సిన నష్టం జరిగింది, ఓటమి చెందాము, ఇక ఏ జరి ఏదైనా ఫేస్ చేస్తాము, పెద్ద పెద్ద వాళ్ళతోనే యుద్ధం చేసి గెలిచిన వాడిని ఎంత వచ్చినా కష్టం వచ్చినా తట్టుకుంటానంటూ మాజీ ముఖ్యమంత్రి ysrcpparty అధినేత జగన్మోహన్ రెడ్డి గారు చెప్పారు. జగన్కు అలా చెప్పక ముందు, ఎన్నికలకు ముందు ఎన్నికల సర్వేలు చూసినా, ఎన్నికల డాటా చూసినా, ఎగ్జిస్టింగ్ పోల్స్ చూసినా, ఏది చూసినా వైఎస్ఆర్సీపీ అత్యధికంగా గెలుస్తుంది, భారీగా విజయం సాధిస్తుంది, కంఫర్టబుల్గా వస్తుందని అయితే చెప్పారు. కానీ అనూహ్యంగా ఫలితాల్లో తారుమారు అయితే మనం చూసాం. ఇక ఇది జరిగిన తర్వాత కూడా చాలా సందర్భాల్లో ఈవీఎంలపై వాదన వినిపిస్తున్న తరుణంలో కాంగ్రెస్ పార్టీకి సంబంధించిన పెద్దలు సైతం jagan చెప్పిన దాంట్లోనే, jagan బాటలోనే వాళ్ళు గట్టిగా అడుగులు వేస్తూ ముందుకు వెళ్తున్నారు. కాంగ్రెస్ పార్టీని అట్టడుగు స్థాయి నుంచి సంస్థాగతంగా బలోపేతంగా చేయాలంటే కఠిన చర్యలు తీసుకోవడం తప్పనిసరి అని ఆయా పార్టీ చీఫ్ మల్లికార్జున ఖార్గే గారు స్పష్టం చేశారు. ఇందుకోసం ఆయన ఏకంగా పార్టీ నేతల ఐకమత్యంతో జవాబుదారితనంతో వ్యవహరించాలని, ఒకరినొకరిని బహిరంగంగా విమర్శించుకోవడం మానాలని ఆయన చెప్పడం జరిగింది. అదేవిధంగా ఈవీఎంల వల్లే ఎన్నికల ప్రక్రియను అనుమానాలు అనుమానాలు పడాల్సిన పరిస్థితి వస్తుంది. ఈ పరిస్థితుల్లో దేశంలో స్వేచ్ఛగా నిష్పక్షపాతంగా ఎన్నికలు నిర్వహించాల్సిన రాజ్యాంగ బాధ్యత రాజ్యాంగ బాధ్యత ఎన్నికల కమిషన్దేనని ఖార్గే నొక్కి చెప్పారు. అత్యున్నత నిర్ణాయక మండలి కాంగ్రెస్ వర్కింగ్ కమిటీ అయిన సిడబ్ల్యూసి సమావేశంలో భాగంగా ఇటీవల రెండు రోజుల క్రితం ఢిల్లీలో జరిగిన ఈ పార్టీ కార్యక్రమంలో భాగంగా ఖార్గే గారు ఈ వ్యాఖ్యలు చేశారు. ఇటీవల జరిగిన మహారాష్ట్ర, హర్యానా అసెంబ్లీ ఎన్నికల్లో పార్టీ వైఫల్యంపై ఈ సమావేశంలో ప్రధానంగా నే ఈ సమావేశంలో ప్రధానంగా నేతలతో చర్చలు జరిపించిన మల్లికార్జున్ ఖార్గే గారు ఈ భేటీలో ఖార్గే ప్రసంగంలో ఇదిగో ఈవీఎంలపై ఖచ్చితంగా ఈవీఎంల వల్ల అనుమానాల ప్రక్రియ పూర్తిగా దారితప్పింది, ఈ ఈవీఎంలను పక్కకు పెట్టి బ్యాలెట్ పేపర్ విధానమే మేలు అంటూ కూడా ఖార్గే గారు చెప్పడం జరిగింది. యావత్తు ఎన్నికల ప్రక్రియ విశ్వసనీయత దారుణంగా దెబ్బతింటుందని సిడబ్ల్యూసి పేర్కొందని, ఈ అంశంపై త్వరలో దేశవ్యాప్తంగా ఉద్యమం చేపడతామని కూడా కాంగ్రెస్ పెద్దలు చెప్పడం జరిగింది. ఈ మేరకు ఒక తీర్మానం ఆమోదించింది. సమాజంలోని అన్ని వర్గాల్లో నిరాశ నిస్పృహలు పెరుగుతున్నాయి. ప్రజల ఆందోళనను కాంగ్రెస్ జాతీయ స్థాయి ఉద్యమ రూపంలో తీసుకొస్తుందని ఆ తీర్మానం తెలిపింది.
ఎన్నికలను స్వేచ్ఛ ఎన్నికలను స్వేచ్ఛగా స్వేచ్ఛా వాతావరణంలో నిష్పక్షపాతంగా జరిపించాలనే రాజ్యాంగ నిర్దిష్టం అమలు ఎన్నికల సంఘం పక్షపాత ధోరణితో ప్రశ్నార్థకంగా మారిపోయిందని ఈ తీర్మానంలో వారు పేర్కొన్నారు. దాదాపు నాలుగున్నర గంటల పాటు జరిగిన సిడబ్ల్యూసి భేటీలో దేశంలోని రాజకీయ పరిస్థితులపై చర్చించి తీర్మానం ఆమోదించిన జైరాం రమేష్, పవన్ ఖేరే అలాగే తదితరులు పెద్దలు అంతా కూడా ఇందులో పాల్గొన్నారు. ఇక జగన్మోహన్ రెడ్డి గారు మొదట చెప్పిందే ఈవీఎంల పైన అనుమానాలు వస్తున్నాయి. ఈవీఎంలో వచ్చిన అనుమానాలను నివృత్తం చేయడంలో కానీ రుజువు చేయడంలో కానీ ఎన్నికలకు సంబంధించిన పెద్దలు ఎన్ని ఈసీ ఎన్నికల కమిషన్ పూర్తిగా ఫెయిల్ అయిపోయింది కాబట్టి ఈవీఎంలను పూర్తిగా పక్కన పెట్టాలి. సంపన్న దేశాలు, అభివృద్ధి చెందిన దేశాల్లో సైతం ఈవీఎంలను పక్కన పెట్టి బ్యాలెట్ పేపర్ విధానానికే వచ్చిన తరుణంలో మనం కూడా బ్యాలెట్ పేపర్ విధానానికే రావాలి తప్ప ఈవీఎంల జోలికి పోకూడదు అని ఇక్కడ చెప్తున్నారు. ఇక ఈవీఎంలు వాడొద్దు అంటూ కూడా బీహార్ మాజీ ముఖ్యమంత్రి కూడా చెప్తున్నారు. లాలూ ప్రసాద్ గారు బ్యాలెట్ పేపర్తోనే ఎన్నికలు నిర్వహించాలి అని ఆయన గట్టిగా చెప్తున్నారు. ఎన్నికల్లో ఎలక్ట్రానిక్ ఓటింగ్ మెషిన్ ఈవీఎంలను వాడొద్దని, బ్యాలెట్ పేపర్లతోనే ఎన్నికలు నిర్వహించాలని బీహార్కు సంబంధించిన మాజీ ముఖ్యమంత్రి లాలూ ప్రసాద్ యా లాలూ ప్రసాద్ యాదవ్ గారు శుక్రవారం ఆయన డిమాండ్ చేయడం జరిగింది. వచ్చే ఏడాది బీహార్లో జరిగే అసెంబ్లీ ఎన్నికలకు మా పార్టీ ఖచ్చితంగా గెలుస్తుందని, మాకే మెజార్టీ వస్తుందని, ఈ ఎన్నికలను బ్యాలెట్ పేపర్తోనే నిర్వహించాలని ఆయన ముందస్తు జాగ్రత్తగా ఆయన పేర్కొనడం జరిగింది. ఈవీఎంలను పక్కన పెట్టి బ్యాలెట్ పేపర్లతోనే ఎన్నికలు నిర్వహిస్తే తప్ప మంచిగా రిజల్ట్ రాదని ఇటీవల కాంగ్రెస్ అధ్యక్షులు మల్లికార్జున ఖార్గే సైతం ఇదే డిమాండ్ చేశారని కూడా ఆయన చెబుతూ ఈ మాటలు చేశారు. రోజు రోజుకు jagan చెప్పింది బలపడుతుంది. రోజు రోజుకు andhra pradesh ముఖ్యమంత్రి, మాజీ ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారిని పార్టీకి సంబంధించిన అధినేత మొదలెట్టిన ఉద్యమం ఇది చినికి చినికి వానలా మారబోతుంది. ఎన్డీఏకి అపోజిట్ ఉన్న కాంగ్రెస్ పార్టీ అతిపెద్ద పార్టీ అయినా ఈ కాంగ్రెస్ పార్టీకి సంబంధించిన వాళ్ళు సైతం ఈవీఎంలను నమ్మకూడదు, బ్యాలెట్ పేపర్లు రావాలంటున్నారు. ఒకవేళ రాబోయే కాలంలో జమిలీ ఎన్నికలు వచ్చినా లేకపోతే ఐదేళ్లకు ఎన్నికలు వచ్చినా ఈ బ్యాలెట్ పేపర్ విధానంతోనే ఎన్నికల ప్రక్రియ ముందుకెళ్తే బాగుంటుంది తప్ప ప్రజల్లో విశ్వసనీయత తగ్గుతున్న తరుణంలో ఈవీఎంలను పక్కన పెట్టే పరిస్థితి ఉండాలి. అలా పక్కన పెట్టకపోతే మాత్రం ప్రభావం పరిస్థితులు మారిపోతాయి. కాబట్టి ఖచ్చితంగా ఈవీఎంల జోలికి పోకూడదు అనేది ఖచ్చితంగా బల్లగుద్ది నొక్కి చెప్తున్నారు. మరి దీనిపై ఎన్నికల కమిషన్ ఇప్పటికీ కూడా పెద్దగా దీనిపై ఏం వాళ్ళు మాట్లాడడం లేదు. పైగా దీనిపై ఏం పెద్దగా వాళ్ళు చర్చలు కూడా జరపడం లేదు. ఏదేమైనప్పటికీ కూడా వాస్తవం ఏంటంటే ఈవీఎంలలో అవకతవకలు జరిగాయని ఒక ఆరోపణలు వస్తున్న తరుణంలో ఈసీ కూడా వాటిని నిరూ నివృత్తం చేసుకోవాలి. లేదు లేదు మీరు చెప్తున్న తప్పు అని నిరూపించాలి, సాటిస్ఫై చేయగలగాలి. అలా చేయలేనప్పుడు ఖచ్చితంగా అనుమానాలు మరింత పెరుగుతాయి. అది వద్దు అనే స్థాయికే ప్రజానికం కూడా మొగ్గు చూపే ఆస్కారం ఉంది. కానీ అవి ఈవీఎంలు ఎందుకంటే ఇతర ఇతర దేశాల్లో, పెద్ద పెద్ద దేశాల్లో, మా భారతదేశం కన్నా సంపన్న దేశాల్లో, గొప్ప అభివృద్ధి చెందిన దేశాల్లో కూడా ఈవీఎంలను వాడడం లేదంటున్నారు. మరి అలాంటి తరుణంలో భారతదేశంలో ఎందుకు వాడాలి అని కూడా కొత్త వాదనను తెరపైకి తెస్తూ ఈవీఎంలు వద్దు, బ్యాలెట్ పేపరే ముద్దు అంటున్నారు. మరి మీరేమంటారు? ఏ విధంగా రాబోయే కాలంలో ఎన్నికల ప్రక్రియ ప్రజల తీర్పుకు అనుగుణంగా ఉండే పద్ధతి ఏంటి అనేది కూడా ఖచ్చితంగా మీరు కామెంట్ చేయండి.